Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు ఇలా పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎందుకు అంత స్పీడ్గా తింటున్నావు? నిదానంగా తిను, ఈ ఫుడ్డు మొత్తం నీకే కదా, ఎవరు వచ్చి తినరు అని ప్రియాంష్ అన్నాడు. హబ్బా, అక్కడ వర్క్ ఏమో చాలా ఉంది, మరలా నువ్వు సాయంత్రంలోపు నేను వర్క్ కంప్లీట్ చేయకపోతే ఖచ్చితంగా పగబట్టుకుని మరీ తిడతావు. అదిగో ఆ ఫ్యాన్ అంత పైకి ఎగురుతావు. ఇప్పటికే నువ్వు తాడి చెట్టులా ఉన్నావు, ఇంకా అంత ఎత్తుకు ఎగిరితే చూడటం అస్సలు బాగోదు. కాబట్టి వర్క్ త్వరగా చెయ్యాలి అని ఆమె మాట్లాడుతూ స్పీడ్ స్పీడ్గా తింటూ ఉండటంతో గొంతు పట్టుకుని ఎక్కిళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇబ్బంది పడుతూ ఉంటుంది యామిని. హ, చెప్తూనే ఉన్నానా, స్పీడ్గా తినటం వల్ల ఎక్కిళ్ళు వస్తున్నాయి నీకు, అందుకే నిదానంగా తినమనేది అంటూ అతను ఆప్యాయంగా ఆమె తల మీద చేతిని వేసి తడుతూ మరో చేత్తో వాటర్ గ్లాస్ ఆమె చేతికి అందించాడు. ఆమెకు అతడు అలా తనకి వాటర్ అందించటం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అది కూడా అతని చేతితో వాటర్ ఇవ్వటం. ఏంటి అలా చూస్తున్నా, ఫస్ట్ వాటర్ తాగు, ఎక్కిళ్ళు తగ్గుతాయి అని అంటాడు ప్రియాంష్. కానీ ఆమెకు వస్తున్న ఆ ఎక్కిళ్ళు ఎప్పుడో తగ్గిపోయి ఉంటాయి అతను చేస్తున్న యాక్షన్స్కి. అలా ఆశ్చర్యం షాక్కులో ఉండిపోవటంతో ఆ షాక్కులో నుండి వెక్కిళ్ళు కూడా ఆగిపోయాయి యామినికి. అలా ఆమె వాటర్ తాగి బాటిల్ పక్కన పెడితే, నిదానంగా తిను, ఎందుకు అంత తొందర అని చిరుకోపంగా అన్నాడు ప్రియాంష్. అది త్వరగా వర్క్ కంప్లీట్ చేయాలి కదా అని యామిని ఇబ్బందిగా చెప్పింది. ఆ వర్క్ అంత త్వరగా నువ్వు ఫినిష్ చేయాల్సిన అవసరం లేదు, ఇప్పటిది కాదు, మరొక వారానికి నువ్వు కంప్లీట్ చెయ్యాలి, తొందర ఏమీ లేదు, నిదానంగానే కంప్లీట్ చెయ్యి అని అతను శాంతంగా చెబుతూ ప్రశాంతంగా తింటూ ఉన్నాడు, ఆమె మీద ఏమాత్రం కోపం చూపించకుండా. సరే సరే అన్నట్లుగానే ప్రియాంష్లో వస్తున్న మార్పు ఆమె గమనిస్తూనే భోజనం ముగించింది. అలా ఆమె భోజనం చేసి బయటకు వెళ్ళిపోవటంతో ప్రియాంష్ కూడా నవ్వుకుంటూ తన చైర్లో కూర్చొని వర్క్ చూసుకుంటూ ఉన్నాడు. కపిల్ నీలిమకి ఫోన్ చేసి, నా జాబ్ సంగతి ఏం చేశావు, ఇప్పటికే నీకు ఇచ్చిన టైం ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది అని అన్నాడు. ప్లీజ్, నాకు వేరే ఎక్కడా కూడా నీకు జాబ్ ఇప్పించే అవకాశం కుదరటం లేదు, మరో రెండు రోజులు టైం ఇవ్వు, ఆ తర్వాత నువ్వు చెప్పినట్లుగానే నీకు జాబ్ ఇప్పిస్తాను.
నీ గురించి తెలిసిన తర్వాత ఎక్కడ ఎవరు కూడా జాబ్ ఇవ్వము అని చెప్తున్నారు అని చెప్పింది నీలిమ. ఇంతకు ముందు పది రోజుల్లో ఖచ్చితంగా నీకు జాబ్ ఇప్పిస్తాను అన్నావు, ఇప్పుడు మరలా ఎక్స్ట్రాగా రెండు రోజులు అడుగుతున్నావు, నమ్మొచ్చా నిన్ను అని అడిగాడు కపిల్. ప్లీజ్ నా సిచ్యువేషన్ని అర్థం చేసుకో. నా భర్తకు తెలియకుండా నీకు జాబ్ ఇప్పించాలి అంటే అది ఎంత కష్టమో నీకు తెలుసు. తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని తనకు టైం ఇవ్వమని కపిల్ని రిక్వెస్ట్ చేసింది నీలిమ. నీ కష్టంతో ఇష్టంతో నాకేంటి పని, నాకు జాబ్ కావాలి, ఆ జాబ్ పోవటానికి కూడా కారణం మీరే కదా అని తనని యామిని అన్న మాటలు గుర్తు తెచ్చుకొని పిడికిలు బిగిస్తూ, నేను జాబు లేక రోడ్డు మీద తిరుగుతున్నాను అని అది ఎంత మాట అంటుంది. ఇప్పుడు జాబ్ దాని వదిన చేత ఇప్పించుకొని దర్జాగా దాని ముందుకు వెళ్తాను, అప్పుడు అప్పుడు చెప్తాను దాని పని అని మనసులో కసిగా అనుకుంటూ, సరే నువ్వు రెండు రోజులు అడిగావు, కానీ నేను నీకు ఐదు రోజులు టైం ఇస్తున్నాను. నువ్వు నాకు ఆలోపు జాబ్ ఇప్పించావా సరే సరే, లేదంటే డైరెక్ట్గా నీ మొగుడు దగ్గరకు వెళ్ళి నువ్వు చెప్పటం వల్లనే నేను అన్ని పనులు చేశాను, ఇందులో నా తప్పేమీ లేదు, చేసిందంతా కూడా నీ భార్యే అని నిజాలన్నీ చెప్పేస్తాను. ఆ తర్వాత నీ పొజిషన్ ఏంటో గుర్తుపెట్టుకో అని అన్నాడు కపిల్. ప్లీజ్ ప్లీజ్ నువ్వు మాత్రం అలా చెయ్యొద్దు, ఖచ్చితంగా నీకు జాబ్ వచ్చే విధంగా చేస్తాను, నన్ను నమ్ము అని ఆమె రిక్వెస్ట్ చేస్తూ ఉండటంతో అతను ఆమె రిక్వెస్ట్కి కరిగి, సరే నువ్వు ఇంతగా బ్రతిమిలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను, ఈ ఐదు రోజులే టైం, ఆ తర్వాత నువ్వు ఎంత గింజుకున్నా కూడా నేను ఆగను, వెంటనే మీ మొగుడు దగ్గరకు వెళ్ళి ఉన్న నిజాలన్నీ కూడా చెప్పేస్తాను అని బెదిరించాడు కపిల్. సరే నీకు జాబ్ ఇప్పించే ప్రయత్నంలోనే నేను ఉన్నాను అని వెంటనే నీలిమ ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ వైపే చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు తనకి ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. వేరే చోట కపిల్కి జాబ్ ఇప్పించాలంటే ఎలా, ఏం చెయ్యాలి? ఇప్పుడు ప్రస్తుతం తను పద్మభూషణ్ గారి మనవడి భార్య అని అందరికీ పరిచయం ఉంది. కానీ ఆ ఇన్ఫ్లుయెన్స్తో తను పెద్ద హాస్పిటల్లో జాబ్ ఇప్పించగలదా? ఒకవేళ ఇప్పిస్తే తన భర్తకు తెలియకుండా ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది నీలిమ. నేను చేసిన ఒక చిన్న పొరపాటు నన్ను ఎక్కడ నుంచి ఎక్కడ వరకు తీసుకుని వెళ్ళింది. అసలు నేను చేసిన తప్పు ఎంత పని చేస్తుంది అని అనుకోలేదు అని బాధగా ఆలోచిస్తూ ఉంటుంది నీలిమ. అదే ఆలోచిస్తూ ఆమె ఇంటికి కూడా వచ్చింది.
నీరజ్ అప్పటికే ఇంటికి వచ్చి ఉంటాడు ఏమో అని ఆమె ఇల్లంతా చూస్తే ఇంటిలో ఎక్కడా కూడా నీరజ్ కనిపించడు. ఆఫీస్కి ఫోన్ చేస్తుంది. ఆయన అక్కడ లేరు, ముంబై వెళ్ళారు అని ఆఫీస్లో చెప్పటంతో ఇప్పుడు ఈయన ముంబై ఎందుకు వెళ్ళారు అని ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే ఆమె ఫోన్కి మెసేజ్ వచ్చింది. నేను ఆఫీస్ పని మీద ముంబై వెళ్తున్నాను. అక్కడ ఒక ప్రాజెక్టుకు సంబంధించి ఒక క్లయింట్తో మాట్లాడటానికి నేను ఈరోజు ఇంటికి రావటానికి కుదరదు. రెండు రోజుల్లో ఇంటికి వస్తాను. అంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండు. నీతో చెప్పాలి అనుకున్నాను కానీ టైం కుదరలేదు. వరుసగా మీటింగ్స్, వర్క్ హడావుడిగా ఉండటంతో చెప్పలేకపోయాను. నువ్వు నా డార్లింగ్ కదా, అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండు అని లాస్ట్లో స్మైల్ సింబల్ అలానే ఒక కిస్ సింబల్ ఉండటంతో ఆమె అవి చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆ భర్త లేని అంత పెద్ద ఇంటిలో తను ఒక్కటి ఉండగలదా అంటే కష్టమే మరి తనకి. అందుకే అక్కడ ఉండలేక నేను కూడా నా పుట్టింటికి వెళ్తున్నాను అని తన భర్తకి మెసేజ్ చేసింది. అతను కూడా ఓకే జాగ్రత్త, మన డ్రైవర్ని తీసుకొని వెళ్ళు అనటంతో ఆమె ఓకే అని మెసేజ్ చేసి తను రెడీ అయ్యి తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయింది నీలిమ. నీలిమ ఫ్యామిలీ మరీ డబ్బున్న ఫ్యామిలీ అయితే కాదు, అలాగా అని అస్సలు డబ్బు లేని వాళ్ళు కాదు, middle class family. Neelima doctor చదవాలి అని చిన్నప్పటి నుంచి తనలో కోరిక ఉండటంతో ఆమె కోరుకున్న విధంగానే ఆమె పేరెంట్స్ కూడా డాక్టర్ చదివించారు. నీరజ్ రాకేష్కి ఫోన్ చేసి, నేను ముంబై చేరుకున్నాను, రేపు ఉదయం మీటింగ్ అరేంజ్ చేసుకుందాం, దానికి సంబంధించిన వర్క్ అంతా నువ్వు క్లియర్ చేసుకో, మరలా అప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి అంటే నీకు కష్టమైపోతుంది, అందుకే ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అని చెప్పాడు నీరజ్. ఖచ్చితంగా సార్, అలానే చూసుకుంటాం. మీరు మా ఆఫీస్కే డైరెక్ట్గా వచ్చేస్తారా, లేదంటే వేరే ఏదైనా హోటల్లో మనం మీటింగ్ ప్రజెంటేషన్ని అరేంజ్ చేసుకుందామా, మీరు ఎలా అంటే అలా అని అడిగాడు రాకేష్. హోటల్ ఇవన్నీ ఎందుకు దండగా, మనం హ్యాపీగా ఆఫీస్లోనే మీటింగ్ అరేంజ్ చేసుకుందాం అని నీరజ్ చెప్పాడు. అయితే ఓకే సార్, అలానే మీటింగ్ అరేంజ్ చేసుకుందాం అని రాకేష్ ఫోన్ కట్ చేసి తన తండ్రి దగ్గరకు వెళ్ళి నీరజ్ ఫోన్ చేసిన విషయం తన తండ్రి రాఘవకి చెప్పాడు. రాఘవ కూడా ఓకే అంటూ ఆ తను కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, ఏమైనా వర్క్ మిగిలిపోయిందా అని ఆ ఫైల్ మొత్తం కూడా మరొకసారి చెక్ చేసుకుంటారు. అప్పటికే వాళ్ళు రెండు రోజుల ముందుగానే ఆ ప్రాజెక్ట్ ఫైల్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని ఉంటారు. ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయి ఏమో అని వాళ్ళ ముందు జాగ్రత్త కోసం రివైండ్ చేసుకుంటూ ఉంటారు ఆ వర్క్ని.
ప్రియాన్ష్ ఉదయాన్నే నిద్రలేచి వంటగదిలో పాత్రలు తోముతూ ఉన్న యామిని దగ్గరకు వచ్చి, ఈరోజు టిఫిన్ చింతపండు పులిహోర చెయ్యి, తినాలి అనిపిస్తుంది, మర్చిపోవద్దు అని చెప్పి ఆమె బుగ్గగిల్లి వెళ్ళిపోతాడు. వెళుతున్న ప్రియాన్ష్ వైపే యామిని అలానే చూస్తూ ఉండిపోతుంది. తనకి అతడు చేసే పనులు చాలా కొత్తగా అనిపిస్తున్నాయి. తను చేసే పనిని కూడా ఆపేసి మరీ ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. ప్రియాన్ష్ జాగింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి అలసిపోయి వంటగదిలోనికి వస్తే అతని కోసం జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది యామిని. అది చూసిన అతను నవ్వుకుంటూ అక్కడ ఉన్న బల్ల మీద కూర్చొని, ఇంకా అయిపోలేదా, ఎంత టైం పడుతుంది, త్వరగా కానివ్వు అని అన్నాడు. హా ఇప్పుడే అయిపోయింది అంటూ టూ మినిట్స్లోనే గ్లాస్లోనికి జ్యూస్ పంపి అతనికి ఇచ్చింది యామిని. అతను ఆ జ్యూస్ని నిదానంగా తాగుతూ ఆస్వాదిస్తూ ఆమె వైపు చూస్తూ ఉంటాడు. ఎందుకో ఆమె రోజురోజుకి తనకి కొత్తగా అని కనిపిస్తుంది. అతని చూపులు ఆమెకు తెలుస్తూ ఉన్నా కూడా పట్టించుకోకుండా టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఏంటి, నేను చెప్పినట్లుగానే నువ్వు చింతపండు పులిహార చేస్తున్నావా? అయితే ఓకే, ఆ పనిలోనే ఉండు, నేను వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇద్దరం కలిసే ఆఫీస్కి వెళ్దాం అని నవ్వుతూ చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు ప్రియాన్ష్. ఓకే అంటూ వెళుతున్న అతని వైపు రెండు నిమిషాలు చూసి ఆ తర్వాత తన పనిలో పడిపోయింది యామిని. అతడు అతడి రూమ్లోనికి వెళ్ళి రెడీ అయ్యి బయటికి వస్తాడు. అప్పటికే తనకు మీటింగ్ ఉంది, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని యామిని దగ్గరకు వచ్చి, నేను ఆఫీస్లో మీటింగ్ ఉండటంతో అర్జెంటుగా వెళ్తున్నాను, మనిద్దరం కలిసి వెళ్ళటం కుదరదు, కాబట్టి నువ్వు క్యాబ్లో వచ్చేసేయ్, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, నీకు ప్రాబ్లం ఉండదనే అనుకుంటున్నాను అని ఆమె మాట్లాడటానికి ఛాన్స్ ఇవ్వకుండా తను చెప్పాలి అనుకున్నది చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆమె సరే అంటే ఓకే బాయ్ అంటూ నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె టిఫిన్ తింటూ ఉన్న అంత సమయం కూడా లేదు, వెళ్ళిపోతున్నాను అని అప్పటికే గుమ్మం దగ్గరకు వెళ్ళిన ప్రియాన్ష్ వెనక్కి తిరిగి ఆమెకు సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. రచన, రజిత, యామిని ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఈరోజు పులిహార అన్నయ్యకు అస్సలు ఇష్టం లేదు కదా, మరి ఇంటిలో పులిహార ఎందుకు చేసావు వదినా అని రచన అడిగింది యామినిని. యామిని ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఏంటి, మీ అన్నయ్యకు చింతపండు పులిహార ఇష్టం లేదా? మరి ఇష్టం లేకపోతే నేను ఇష్టంగా తింటాను, నువ్వు చెయ్యి అని నాకు ఎందుకు చెప్పాడు అని ఆమె మనసులో తనని తానే ప్రశ్నించుకుంటూ ఉంది.
ఇంతకీ అన్నయ్య టిఫిన్ చేసే ఆఫీస్కి వెళ్ళాడా వదినా అని యామినిని రచన అడిగింది. లేదు, టిఫిన్ చేయలేదు, ఏదో అర్జెంటు మీటింగ్ ఉంది నేను వెళ్ళాలి అని వెళ్ళిపోయాడు అని పరధ్యానంగానే సమాధానం చెప్పింది యామిని. అది అసలు విషయం. ఈరోజు టిఫిన్ పులిహార కదా, అందుకే తినకుండా మీటింగ్ అని అబద్ధం చెప్పి వెళ్ళి ఉంటాడు. లేకపోతే అన్నయ్య ఇంటిలో టిఫిన్ తినకుండా వెళ్తాడా అని రచన మాట్లాడుతూ ఉన్నా కూడా ఆ మాటలు ఏవి కూడా యామిని చెవిలోనికి చేరటం లేదు. ఇలా నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం అతనికి ఏంటి? నాకు ఇష్టమని చెప్పి నా చేత పులిహార చేయించాలి అనే ఉద్దేశంతోనే ఇలా బిహేవ్ చేస్తున్నాడా? అలా అనుకున్న క్షణం ఆమె మనసులో ఏదో తెలియని పులకింత, ఆనందం. తన కళ్ళ ముందు ఒక్క క్షణం అలా ప్రియాన్ష్ కదిలాడు. ముగ్గురు టిఫిన్ చేయటం అయిపోయిన తర్వాత రచన కాలేజీకి వెళ్ళిపోయింది తన స్కూటీలో. ఇక యామిని క్యాబ్లో వెళ్ళేంత సిచ్యువేషన్ లేదు, నడుచుకుంటూనే ఆఫీస్కి బయలుదేరింది. ప్రియాన్ష్ అయితే క్యాబ్లో రమ్మన్నాడు, కానీ క్యాబ్లో వెళ్ళటానికి తన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఆ విషయం ప్రియాన్ష్కి చెప్పి డబ్బులు అడగటం కూడా తనకు ఇష్టం లేదు. అందుకే అతడు చెప్పినప్పుడు సరే అని తల ఊపి ఇప్పుడేమో నడుచుకుంటూ ఆఫీస్కి బయలుదేరింది. నీరజ్ రాకేష్ కంపెనీలోనికి రావటంతోనే రాకేష్ సాదరంగా ఆహ్వానించి సకల మర్యాదలు నీరజ్కి చేస్తూ ఉన్నాడు. రాకేష్ తనకు చేస్తున్న మర్యాదలను చూసి నవ్వుతూ, ఏంటి రాకేష్ ఇది, నేను నీ సీనియర్, నువ్వు మరీ నాకు ఇంత రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్గా చూడు, కాలేజీలో ఎలా చూసేవాడివో అలానే నాకు నువ్వు ఇంత రెస్పెక్ట్ ఇస్తుంటే ఏదో కొత్తగా అనిపిస్తుంది అని కాలేజీ రోజులని గుర్తు చేస్తూ నవ్వుతూ మాట్లాడుతుంటాడు నీరజ్. రాకేష్ ఇబ్బందిగా, అది సార్ అప్పుడంటే కాలేజ్ కాబట్టి కుర్రతనంతో ఏదో చేసేసాం, మాట్లాడేసాం, అయిపోయింది. ఇప్పుడు మీరు మాకు మనీ స్పాన్సర్ చేయటానికి వచ్చిన వాళ్ళు, మీతో నేను అలా ఎలా మాట్లాడగలను అని అన్నాడు. ఏం పర్వాలేదు రాకేష్, ఒకప్పటిలాగానే మాట్లాడు. నన్ను యాటిట్యూడ్ అంటూ పిలిచేవాళ్ళు కదా మీ ఇద్దరు ఫ్రెండ్స్, నాకు ఇంకా బాగా గుర్తుంది, అలానే పిలు అని అతను నవ్వుతూ అన్నాడు. ఆ మాటలకి రాకేష్ ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాడు. సరే సరే, ఈ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు ప్రాజెక్ట్ వర్క్ చూద్దామా అని నీరజ్ అనటంతో ఓకే సార్ అంటూ అందరూ కూడా మీటింగ్ హాల్లోనికి వెళ్ళిపోతారు. Next episode promo.
యామిని క్యారెక్టర్ని కించపరుస్తూ అవమానంగా మాట్లాడుతున్న ప్రియాన్ష్. అలా అతడు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఆమె మీద అతడికి పాజిటివ్ ఒపీనియన్ అండి, మంచిగానే బిహేవ్ చేస్తున్నాడు కదా, ఉన్నట్టుండి ఎందుకు మారిపోయాడు? ఇవన్నీ తెలియాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి, తప్పదు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Like, share, comment, subscribe, hype.